గిరిజన డీఎస్సీ సాధన కమిటీ పేరుతో గిరిజన ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం తలపెట్టిన మన్యం బంద్ ప్రశాంతంగా జరిగింది. పోలవరం నియోజకవర్గంలోని పోలవరం, జీలుగుమిల్లు, బుట్టాయిగూడెం మండలంలోని బంద్ నిర్వహించారు. ఈ బంద్కు వర్తక వ్యాపారస్తులు మద్దతు తెలిపి స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేశారు. దీంతో ఆయా ప్రాంతాలు నిర్మానుష్యంగా దర్శనమిచ్చాయి. ఈ సందర్భంగా గిరిజన సంఘాల నాయకులు తెల్లం రామకృష్ణ, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యురాలు నాగమణి మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతాలలో స్పెషల్ డీఎస్సీ నిర్వహిస్తామని ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారన్నారు. కానీ అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీను అమలు చేయలేదన్నారు. దీనితో గిరిజనులకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. కావున తక్షణమే గిరిజన ప్రాంతాల్లో స్పెషల్ డీఎస్సీ నిర్వహించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
స్థానిక గిరిజనులకే, ఏజెన్సీ ప్రాంత ఉద్యోగులు స్థానిక గిరిజనులకే, స్థానిక గిరిజనులకే. ఈరోజు గిరిజన డీఎస్సీ సాధన కమిటీ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్ ప్రధాన ఉద్దేశం ప్రభుత్వం నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటి ఇచ్చిన మెగా డిఎస్సిలోని గిరిజనులకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి గిరిజనులకు ప్రత్యేక డిఎస్సి ద్వారా ఉద్యోగాలు భర్తీ చేయమన్నది ప్రధానంగా కోరుతూ, అలాగే చంద్ర ఎన్నికల ముందు చంద్రబాబు గారు జీవో నెంబర్ త్రీ రద్దయింది, మీకు ప్రత్యేక జీవో తీసుకొచ్చి మీ ఉద్యోగాలు మీకే అందించే విధంగా చర్యలు చేపడతామన్నారు. ఆ సమస్య వాటిని అమలు చేయమని, అలాగే ఈ ఉద్యోగాలన్నీ ఈరోజు డిఎస్సి తీయటం వల్ల, జనరల్ డిఎస్సీలు తీయటం వల్ల అన్ని తగ్గిపోయినాయి. కాబట్టి గిరిజన ప్రాంతంలో ఉన్న నూటికి నూరు శాతం ఉద్యోగాలన్నీ స్థానిక గిరిజనులు ఇచ్చే విధంగా గిరిజన స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి, గిరిజనులతోనే భర్తీ చేయాలి, జనరల్ డిఎస్సిలోని గిరిజన ఉద్యోగాలు కలపొద్దన్నది కోరుతూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతోంది. కాబట్టి ఈ బంద్కి అందరూ సహకరిస్తా ఉన్నారు. ఆ రకంగా బంద్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాం.
ఈరోజు ఏదైతే మన్యం బంద్కు పిలిపించారో ఆదివాసీ సంఘాలకి సిపిఎం పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తా ఉంది. ఈ రోజు ఎన్నికల ముందు అయితే హామీలు బ్రహ్మాండంగా ఇచ్చారు. ఈ రోజు ఎన్నికల ముందు హామీలు నెరవేర్చాలనేసి గిరిజన సంఘాలు బంద్ నిర్వహిస్తా ఉన్నారు. సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేసేది ఏజెన్సీ ప్రాంతాల్లోని ఉద్యోగాలు కూడా స్థానిక గిరిజనులకే ఇవ్వాలి, అట్లనే ఉపాధ్యాయ పోస్టులను కూడా స్థానిక గిరిజనులకే ఇవ్వాలనేసి మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలోని ఐటీడీఏ పరిధిలో ఉన్న ఉద్యోగాలు కూడా స్పెషల్ డిఎస్సీ ద్వారా స్థానిక గిరిజనులకు ఇవ్వాలనేసి, డిఎస్సీ ఏదైతే జనరల్ డిఎస్సీ కాకుండా ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజనులకి స్పెషల్ డిఎస్సీ తీసి ఆ విధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ఉద్యోగ పోస్టులు ఏవైతే ఉన్నాయో స్థానిక యువతకి ఇవ్వాలనేసి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.